మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఐదేళ్లు మన ప్రభుత్వం ఉండాలంటే మన తమ్ముడు chamala kiran kumar reddy గెలిపించాలి. నేను ఆనాడు సెంటర్లో కూడా చెప్పినా, ఇదే తిరుమలగిరి సెంటర్లో సామని గెలిపించాలంటే పొల్లు పొల్లు గెలిపించారు. ఇదే నేను రాత్రి పది గంటలకు వచ్చిన రాయ అదే ఢిల్లీ సామెలు తక్కువ కాదు, అమ్మో చాలా ముదురు కేసు, మామూలు కాదు. చాలా స్పీడ్, నాకంటే స్పీడ్ ఉన్నాడు. బుల్లెట్ బుల్లెట్ ట్రైన్ లాగున్నాడు సామెలు. ఢిల్లీలో టికెట్ తీసుకొని వచ్చిండు, వచ్చేసరికి నామినేషన్కి యాభై వేల మంది రెడీ ఉన్నారు. అదృష్టవంతుడు అదృష్టవంతుడు ఎంత ప్రేమ అభిమానం ఉంటే జనాలు జేబులోకి వెళ్ళి పైసలు పెట్టుకొని గెలిపించిందంటే నిజంగా నాయకుడు, మీ అభిమాన నాయకుడు. పైసలు ఇచ్చి వంద కోట్లు ఖర్చు పెట్టి గెలిపించిన జగదీశ్వర రెడ్డి నాయకుడు కాదు. జేబులో రూపాయలు లేకుండా ప్రజలు అభిమానించి గుండెల ప్రేమతో గెలిపించిన సామె నాయకుడు. నేను అందుకనే చెప్తున్నా సామెల్, ఇక నీ మీద మీరు తుంగతుర్తి నియోజకవర్గం మీకు అప్పచెప్పినాం. పెళ్ళైనాక మన బిడ్డని అత్తగారింటికి పోయినప్పుడు ఎట్లా అప్పచెప్తామో తుంగతుర్తి నియోజకవర్గాన్ని సేవ చేస్తాం. అవునా? ముప్పై నలభై ఏళ్ళు దామోదర్ రెడ్డి, రెండు వేల తొమ్మిది తర్వాత పార్లమెంట్ సభ్యుడిగా నేను, ఆ తర్వాత komatireddy venkatreddy అన్న, మళ్ళీ ఇప్పుడు సామె ఎమ్మెల్యే అయ్యిండు. మీ అదృష్టం, ఆయన అదృష్టం, మీ అదృష్టం. ఆయన కనుక మన తమ్ముడు వస్తుండు. ఇక వీళ్ళిద్దరితో పాటు నేను కూడా ఉన్నా. ఈసారి మళ్ళా మామూలుగా ఉండొద్దు. ఓట్ల పర్సంటేజ్ ఎట్లుండాలంటే, మెజార్టీ ఎట్లుండాలంటే, నిన్న నేను నిన్న మీకు చెప్తా ఒక మాట, మూడు రోజుల నుంచి తొమ్మిది మీటింగ్లు చేసినాం. తొమ్మిదింటి నిన్న రాత్రి ఇదే సమయానికి మళ్ళీ కూడా పదివేలు వచ్చారు, ఈ తిరుమల వేలు వచ్చారు మళ్ళీ. ఇక మీ తుంగతుర్తి నియోజకవర్గం తిరుమల ప్రజలకు ఒకటే చెప్తాను, సెంటర్లా రేపు chamala kiran kumar reddyకి పార్లమెంట్ ఎన్నికల్లో నేను ప్రాతినిధ్యం వహిస్తున్న మునుగోడు నియోజకవర్గంలో ఎక్కువ మెజార్టీ వస్తుందా, మీ దగ్గర ఎక్కడ వస్తుందో చూసుకోవాలి. బయటకు బయటకు నా దగ్గర మునుగోడు ఏడు నియోజకవర్గాలకి ఎమ్మెల్యే ఉన్నా, మాజీ పార్లమెంట్ సభ్యుడిగా, ఇప్పుడు పార్లమెంట్ ఇన్ఛార్జ్ గా అధిష్టానం రేవంత్ రెడ్డి నాకు బాధ్యత అప్పచెప్పి తమ్ముడు గెలిపించాలని నాకు అగ్ని పరీక్ష పెట్టిండు. మా మునుగోడు చెప్పిన నా ఇద్దరు ఓటర్లు ఆయన ఏం చేస్తారో ఏం చేస్తారో కానీ ఈసారి మాత్రం ఏడు నియోజకవర్గం మునుగోడు అన్నిటికంటే ఎక్కువ రావాలని చెప్పిన. కానీ మిమ్మల్ని చూస్తే, మీ జోరు చూస్తే మాకంటే ఎక్కువ వచ్చినట్టు కనబడుతుంది. అందుకనే పెట్టి కడతారా?
ఐపీఎల్ మ్యాచ్ ఐపీఎల్ మ్యాచ్ లాగా తుంగతుర్తి వర్సెస్ మునుగోడు. మనకు పోటీ బీజేపీ బీఆర్ఎస్ రా. బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు ఎప్పుడో వచ్చిపోయింది, చచ్చిపోలే. ఈ గతంలో ఎప్పుడో ఎప్పుడో రాజగోపాల్ రెడ్డిని వంద మంది ఎమ్మెల్యేలు మునుగోడుకు వచ్చి ఎప్పుడైతే ఓడగొట్టిండ్రో, మీ పొట్టి జగదీశ్వర రెడ్డి గాదరి కిషోర్ తిరుపతిని గెలిచిర్రో, అప్పుడే చెప్పిన కేసీఆర్ ని గద్దె దింపేవాళ్ళు నిద్రపోరు, కేసీఆర్ కుటుంబాన్ని జైల్లో పెట్టేవాళ్ళు నిద్రపోరు, బీఆర్ఎస్ పార్టీని బొంద పెట్టేవాళ్ళు నిద్రపోరు అని చెప్పిన. పెట్టినా కవితక్క జైల్లో ఉందా? కేసీఆర్ ఆగమాగమైందా? ఇవాళ బీఆర్ఎస్ పార్టీ బతుకుతుందా? బతికి బతకగలదా? ఉన్న బీఆర్ఎస్ అందరూ ఒకటే కండువ కప్పు కండువ కప్పు అంటున్నాను. మీ ఊరు అంటే లేరు, వస్తామంటే లేరు. ఓ సార్ వద్దు సారు వద్దు సారు అంటున్నారు. బస్ బస్సు మొత్తం ఫుల్ అయిపోయింది. మళ్ళీ మీ అందరికీ మాట ఇచ్చిన కేసీఆర్ గద్దె దింపుతాన్నా మన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు తీసుకొని కేసీఆర్ తప్పు చేసిండు పన్నెండు మంది తీసుకొని ఆనాడే నిర్ణయం తీసుకున్నా. ఈ ప్రజాస్వామ్యాన్ని కూలి చేసి ప్రతిపక్షం లేకుండా చేసి ఒక నియంతలాగా తెలంగాణను దోచుకుంటున్న కేసీఆర్ కు బుద్ధి చెప్పాలనుకున్నాం. తెలంగాణ ప్రజలు తుంగతుర్తి ప్రజలు కాంగ్రెస్ కు తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించారు. ఇసు కేసీఆర్ విముక్తి అయిపోయింది, కేసీఆర్ పీడ విడుదలైపోయింది. పోయిందా లేదా? ఇక కాంగ్రెస్ ఇక కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఉన్నదా? నేను చెప్తున్నా సోదరులారా, మీ అందరికీ మాటిస్తున్నా, మీరు మంద స్వామిలకు యాభై వేల మెజారిటీ గెలిపించారు. గెలిపించారా? తప్పు లేదు. పొల్లు పొల్ల నచ్చునొద్దా? ఇప్పుడు అది పొల్లు పొల్లేమో యాభై వేలు, ఇది నచ్చునొద్దు యాభై వేలు. ఏం కావాలి? ఏం కావాలి? లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపించాలి. మీ తుంగతుర్తి బిడ్డ, తుంగతుర్తి బిడ్డ, శాలిగౌరారం బిడ్డ, నేను మునుగోడుగా ఉన్న ఎమ్మెల్యేగా నన్ను పార్లమెంట్ ఇన్ఛార్జ్గా పెట్టిండ్రు. నేను చెప్పిన రేవంత్ రెడ్డి గారికి ఆరు నూరైనా భూమి ఆకాశం ఒకటైనా నా తమ్ముని గెలిపించుకొని వస్తానని చెప్పిన.
మీ జోష్ చూస్తుంటే మొన్న జరిగినటువంటి ఎన్నికలల్లా మా అన్న శామ్యుల్ అన్నను గెలిపించి పొల్లు పొల్లుగా ఇంకా పది యాభై రెండు వేల మెజార్టీతోటి గెలిపించిన మీరు ఇంకా జోషులే ఉన్నారు.
అదే జోషు ఇంకా పదిహేను రోజులు. ఇవాళ నేను శాలి గౌరారంలో పుట్టిన బిడ్డను, మీ అందరి సోదరుణ్ణి, మీ అందరి కొడుకును. నేను మధ్య తరగతిలోనే పుట్టిన, నేను మీ కష్ట సుఖాలు తెలిసినటువంటి వ్యక్తిని. నన్ను గెలిపించండి. శామ్యుల్ అన్న ఎట్ట గెలిపించారు, నన్ను గెలిపించండి. నేను పార్లమెంటుకు పోతా. అన్నను అసెంబ్లీకి పంపించిర్రు, నన్ను పార్లమెంటుకు పంపించండి. పార్లమెంటుకు పోయి మనకు రావాల్సిన నిధులు తెచ్చి మన తుంగతుర్తిని డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తు మీరు ఒక నమ్మకంతో శామ్యుల్ అన్నను గెలిపించారు. ఇక చూస్తే మా అన్నను చూస్తున్నారు. ఎవరు? రెండు వేల తొమ్మిదిలో మొట్టమొదటి భువనగిరి పార్లమెంటు అభ్యర్థి. ఎప్పుడన్నా ఎవరన్నా ఎక్కడన్నా కులం మతం లేకుండా కష్టం ఉన్నప్పుడు వాలిపోయి వాళ్ళకి సాయం చేసేటువంటి వ్యక్తి. అవునా కాదా? అంటే రాజకీయాలల్లా ఓట్ల కోసం కాదు, మీ అందరి కోసం పనిచేస్తూ ఓటేయండి. కాంగ్రెస్ పార్టీ పదేళ్ళు తెలంగాణ ఇచ్చినాక కూడా అధికారంలో లేదు, వచ్చి వంద రోజులైంది. శామ్యుల్ అన్న ఫస్ట్ టైం ఈ తుంగతుర్తి గడ్డ మీద మనము తుంగతుర్తి నియోజకవర్గంలో చాలా రోజుల తర్వాత మన దామోదర్ టైగర్ దామోదర్ రెడ్డి గారి తర్వాత మనకు రిజర్వ్ అయిన తర్వాత అన్నను ఫస్ట్ టైం ఎమ్మెల్యే చేస్తున్నారు. యాభై వేలు మెజార్టీ ఇచ్చి మరి మరి శామ్యుల్ అన్న పనిచేయాలి కదా మన కోసం. శామ్యుల్ అన్న మీ అందరి కోసం పనిచేయాలి కదా, మీ అందరికి ఓట్లు వేయాలి కదా. అంటే కేసీఆర్ ఒక ఎమ్మెల్యేకు టైం ఎన్నిక ఆరు నెలలు వచ్చేది. మా రేవంత్ అన్న దగ్గరికి మన శామ్యుల్ అన్న ఊరికి అరగంట సమయం. మీ కష్టాలు తీరుస్తాడు. నన్ను గెలిపించండి, నన్ను ఆశీర్వదించండి, నేను మీ తుంగతుర్తి బిడ్డను. మరి ఇప్పుడు ఇక్కడ ఛాలెంజ్ చేసిర్రు, ఏ నియోజకవర్గం ఎక్కువ మెజార్టీ ఇవ్వాలి నాకు? ఎందుకు? నేను ఇక్కడ బిడ్డను, నేను పుట్టింది తుంగతుర్తిలో కాబట్టి మిగతా ఆరు నియోజకవర్గాల కంటే కూడా మీ అందరి బిడ్డలు. మీ బిడ్డ ఎలక్షన్ నిలబడితే ఏం చేస్తారు? మీరందరు కష్టపడి పనిచేస్తారు. నన్ను కూడా మీ బిడ్డను అనుకోరు. మీ అందరి కోసం పనిచేస్తా. మా రేవంత్ అన్నతోటి, మా వెంకన్నతోటి, మా రాజగోపాల్ అన్నతోటి మాట్లాడి మనకి ఏ కష్టం ఉన్నా నిధులు తీసుకొస్తా. ఇప్పుడే చెప్పిన వంద కోట్లు కాదు, మీరు అత్యధిక మెజార్టీ ఏడు నియోజకవర్గాలకు ఇవ్వండి. నేను రేవంత్ అన్న ఇంటి ముందు మండల గ్రామాలను తీసుకుపోయి రెండు వందల యాభై కోట్లు తీసుకొస్తా.
కాబట్టి మన ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి chamala kiran kumar reddy గారిని పెద్ద మెజార్టీతో గెలిపించాలి. మన సామెలు ఎట్లయితే గెలిపించారో డబుల్ మెజార్టీ రావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై కాంగ్రెస్.